తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి ఎంపీడీఓ కార్యాలయంలో నవంబర్ 14, 20 తేదీల్లో జరిగే బాలల హక్కుల వారోత్సవాల్లో భాగంగా గోడ పత్రికలను అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రుడా చైర్మన్, రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి ఆవిష్కరించి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. వీరితో పాటు పెదపూడి మండల కూటమి నాయకులు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
జాగ్రత్తగా చెప్పండి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you sir, thank you.